ఏపీలో పథకాలపై ఈసీ ఆంక్షలు విధించడం విపక్షాల కుట్రలో భాగమని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల ఆరోపించారు. ఆయన ఏమన్నారో ఓసారి చూద్దాం.
పార్టీ కానీ ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్న వాళ్ళ మొత్తం కూటమిగా చెప్పుకునేవాళ్ళు బినామీలతో పెట్టించి పిటిషన్లు పెట్టించి వాలంటీర్లను ఎలక్షన్లకు దూరంగా ఉండాలి, వాళ్ళకు అసలు ఏమంటారు సర్వీసెస్ అందించడానికి దూరంగా పెట్టాలని చెప్పి డైరెక్షన్ తీసుకొచ్చి ఎక్కడెక్కడ వ్యవస్థలు ఎట్లా మేనేజ్ చేశారో పైనుంచి ప్రెజర్ తీసుకొచ్చి ఆల్రెడీ పెన్షన్దారులను ఎంత ఇబ్బంది పెట్టారో మనం రెండో నెల ఇప్పుడు కూడా చూసాం, లాస్ట్ మంత్ ఈ మంత్. చంద్రబాబు నాయుడు పెట్టలేకపోయాడు, అది ధైర్యం జాల్లా, ఎందుకంటే ప్రజలు చీ కొడతారని ఓ బినామీతో తన బినామీతో పెట్టించి, ఆయనే పెట్టాడని అందరికీ తెలుసు, దానికోసమే ఆ సంస్థను పెట్టించి ఎలక్షన్ కమిషన్కు పిటిషన్ పెట్టించి సుప్రీంకోర్టులో దానికి ముందు వేసి ఆఖరుకు ఏం చేశాడా అంటే పండు ముసలి వాళ్ళని ఇబ్బందుల పాలు చేశాడు. అంటే తాను వస్తే ఎట్లుంటుంది, 14-19 మధ్య ఎండల్లో వాననక ఎండనక రోజు తరబడి వెయిట్ చేసి పంచాయతీ ఆఫీసుల చుట్టూ మండల ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏదైతే ఉందో అవ్వాతాతలకు, అది మళ్ళీ ఎన్నికలు అయిపోకముందే చూపించాడు. ఇదిగో నేను వస్తే ఇట్లుంటుంది, రాబోయే రోజులు నాకు మీరు ఓటేస్తే ఇంతటి సుఖం మీకు ఇస్తాను అని చెప్పి చూపించాడు. ఆయనకు ఎందులో అయితే ఆనందం ఉందో, ఎందుకు వేధిస్తాడో తెలియదు కానీ పేదలను వేధించడం అంటే చాలా సరదా ఆయనకు. రాష్ట్రానికి చీడలాగా తయారయ్యాడు, రాష్ట్రాన్ని ఎంతగా నాశనం చేశాడు అనేది 14-19 మధ్య పూర్తిగా చూపించాడు. మళ్ళీ వస్తే ఎట్లుంటుందనేది ఆల్రెడీ పెన్షనర్ల విషయంలో చూపిస్తే, ఈరోజు కొత్తది మళ్ళీ ఒకటి వచ్చింది. సాయంత్రమే మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రస్తావించారు సభలో. మనకు రావాల్సిన పథకాలు రెగ్యులర్ ఇస్తున్నవి, చేయూత, ఆసరా సగమైంది, ఇంకా కొంచెం ఉంది, ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సంబంధించింది, విద్యార్థులకు సంబంధించింది రెగ్యులర్గా ఇస్తున్నది విద్యా దీవెన, అలాగే సున్నా వడ్డీకి సంబంధించి 5-6కి సంబంధించిన పథకాలు పెడితే అవి వాటిలో విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ ఎలక్షన్ల తర్వాత ఇచ్చుకోండి అని ఈరోజు లెటర్ వస్తుంది. ఇది ఎట్లా జరిగింది? పక్కన తెలంగాణలో వడగళ్ళ వానలకు సంబంధించిందండి, అమౌంట్ కొంచెమే, కానీ రైతు